భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి సమక్షంలో బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరిన పలువురు. భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరిన పోచంపల్లి మండలం మున్సిపాలిటీకి చెందిన నాయకులు పద్మశాలి జిల్లా working president Tadaka Ramesh, councillor Dhareddy Manjula Venugopal Reddy, మాజీ ఎంపీటీసీ కొట్టం కరుణాకర్ రెడ్డి, మైల ఐలయ్య, మాజీ వార్డు మెంబర్ కోయాడ శ్రీనివాస్ గౌడ్, మద్ది మధుసూదన్ రెడ్డి, ఎలకందుల నరసింహులు సుమారు నూట యాభై మంది బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మండల పార్టీ అధ్యక్షులు పాక మల్లేష్ యాదవ్, పట్టణ అధ్యక్షులు భారత లవకుమార్, బ్లాక్ అధ్యక్షులు తడక వెంకటేష్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి పనులకు ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీలో చేరినట్లు వెల్లడించారు.
నమస్తే అందరికీ. వచ్చిన మిత్రులకు, నూతనంగా కాంగ్రెస్ పార్టీలో చేరిన మా మిత్రులందరికీ సాదరంగా ఆహ్వానిస్తున్నాం. సరే, చాలా సంతోషం. సరే, ఈరోజు దాదాపు మూడు నెలలు గడిచిపోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. సరే, ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ప్రజాపాలనలో భాగంగా ఆరు గ్యారెంటీల్లో మరి అత్యధిక గ్యారెంటీ ఇచ్చి ప్రజలు అందరూ హర్షించేలాగా కార్యక్రమాలు చేసుకొని ప్రభుత్వం ముందుకు పోతుంది. సరే, ఈ ప్రోగ్రాంలో ఒకటి రాజకీయమైన అవసరాలు కూడా ఉంటాయి. మా అందులో భాగంగా ఈరోజు నిన్న మొన్న చూస్తున్నారు, ఈ రాష్ట్రంలో కూడా ఇప్పుడు మొత్తం ప్రజలు బుద్ధి చెప్తే కూడా టీఆర్ఎస్ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడే పరిస్థితి ఉన్నది. రేవంత్ రెడ్డి గారు రెండు నెలలు మూడు నెలలు చూసిండు, చూసి ఇది లాభం లేదా, వీళ్ళు గిట్లనే మాట్లాడితే ఇలా సంగతి మరి గట్టిగానే చూద్దాం, ఇక తలుపులు తెరుస్తాం గట్టిగానే అని చెప్పి వారు ఓపెన్గా చెప్పేసి, ఓకే సరే. అందులో భాగంగా ఈరోజు రాష్ట్రంలో అగ్రనాయకత్వం, అగ్రనాయకులు ఏ పార్టీలు ఉన్న వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ పట్ల ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. మన భువనగిరి నియోజకవర్గానికి సంబంధించి కూడా సరే, ఎక్కడికక్కడ గ్రామాలు కావచ్చు, మున్సిపాలిటీలు కావచ్చు, వార్డులలో కావచ్చు, కొన్ని ఇబ్బందులు ఉంటాయి ఈ మార్పు జరుగుతున్న సందర్భంగా. అయితే ఈ మార్పులు చేర్పులు కూడా ఆ వార్డు, ఆ ఊరు, ఆ టౌన్కి సంబంధించిన వాళ్లకు వాళ్ళందరూ బ్యాలెన్స్ చేసుకొని వాళ్ళు అందరు కలిసి, అంటే ఎట్లాంటి అరమరికలు లేకుండా వాళ్ళ కలయిక సరిగ్గా ఉంటేనే ఆ చేరిక చేసుకుంటున్నారు. ఓకే, ఎందుకంటే ఆ వార్డుల ఊర్లో ఏడ ఇబ్బంది తలెత్తదు. ఎందుకంటే మా మా కాంగ్రెస్ కార్యకర్తల గౌరవం మాకు ఇంపార్టెంట్. ఇప్పుడు వచ్చే ఈ రోజు చేర్చుకున్న పోచంపల్లి మండలంలో ఫర్ ఎగ్జాంపుల్ టౌన్కి సంబంధించి ఈడ మా తడక రమేష్ వచ్చింది టౌన్కి. ఓకే, సో అందరినీ మాట్లాడినాం, మాట్లాడుతున్నారు వాళ్ళు. అంటే రీజనబుల్గా యాక్సెప్టెన్స్ ఉంది. అంటే ఒకటి పూర్తిగా నూటికి నూరు నూరు శాతం యాక్సెప్టెన్స్ ఏడ రాదు, బట్ అత్యధిక యాక్సెప్టెన్స్ ఉన్నది. ఓకే, మా వేణుగోపాల్ రెడ్డి గారు పోచంపల్లి ముక్తాపూర్ ముక్తా ముక్తాపూర్కి వెళ్ళి వచ్చారు. సో వారు కూడా యాక్సెప్టెన్స్ ఉన్నది. మరి అట్లనే కరుణాకర్ రెడ్డి వచ్చిండ్రు, యాక్సెప్టెన్స్ ఉన్నది. మరి మా ఐలయ్య గారు వచ్చిండ్రు, యాక్సెప్టెన్స్ ఉంది. మా సీన్ వచ్చిండు, యాక్సెప్టెన్స్ ఉన్నది. లింగస్వామి వచ్చిండు, యాక్సెప్టెన్స్ ఉన్నది. సో అట్లా అంటే ఆ డిస్కషన్ చేసినాము. అట్లనే పోచంపల్లి మండలానికి సంబంధించి కూడా మాకు అంతకుముందే కొద్ది రోజుల క్రితము ఆ శ్రీనివాసరెడ్డి జలాల్పూర్ చేరిండు, తర్వాత మా వెంకటేష్ యాదవ్ శివారెడ్డిగూడెం చేరిండు ఒక రెండు రోజుల క్రితం. మళ్ళా ఈరోజు ఆ మళ్ళా ఎవరు టింగల్కర్ వెంకటేష్ ఇంద్రియాలు చేరిండ్రు. సరే, ఇక్కడ జనరల్ గా కూడా ఆయా గ్రామాలలో డిస్కషన్ జరిగింది. జరిగి కొంత యాక్సెప్టెన్స్ లా, కొంత ఏంది మేజర్ యాక్సెప్టెన్స్ లా వాళ్ళ చేరికలు చేర్చుకోవడం జరిగింది. సో ఎందుకంటే వచ్చేది ఇప్పుడు ఎట్లుంటుందంటే ఒక్కోసారి రాజకీయంగా కొన్ని ఆలోచనలు కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు మొన్న ఏంటంటే ప్రజలు ఉవ్వెత్తున కాంగ్రెస్ పార్టీ పక్కకు తిరిగింది, వాళ్ళ ఆశీర్వాదం ఉంది. ఆ ఆశీర్వాదంతో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులే కాకుండా కాంగ్రెస్ పార్టీ అభిమానులు, తెలంగాణ వాదులు, ప్రజాస్వామ్యవాదులు అందరూ ఒక మార్పు కోరుకున్నారు, పెద్ద ఎత్తున మార్పు కోరుకున్నారు. ఆ మార్పులో భాగంగా ఇట్లా లాస్ట్ ఫ్యూ మంత్స్ లో ఇట్లా కొట్టేసినాం, కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి సుగమం అయింది. కానీ ఇట్లాంటి పరిస్థితులు, ఇట్లాంటి అనుకూలమైన పరిస్థితులు ఎప్పుడు ఉండవు. సో క్యాడర్ను గట్టిగా స్ట్రెంథెన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది, ఊరు ఊరు బలపడ బలపడాల్సిన అవసరం ఉంది. మన మన ఆలోచనలు నమ్మి మన మనకు అంటే పూర్తిగా గట్టిగా కష్టపడి పనిచేస్తామని నమ్మి వచ్చిన వాళ్ళనే మనం చేర్చుకుంటున్నాం. ప్లస్ అక్కడ వాళ్ళ అందరి యాక్సెప్టెన్స్ తీసుకొని వస్తున్నాం. ఎందుకంటే ఎట్లాంటి గడ్డు కాలంలో కూడా కాంగ్రెస్ జెండా రెపరెపలాడాలంటే సో మనం బలం పెంచుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇది రాష్ట్రం అధిష్టానం నిర్ణయం, అది ఇక్కడ అది ఫాలో అవుతూ మనం భువనగిరిలో కూడా చేస్తా ఉన్నాం. ఓకే, కానీ ఎక్కడ కూడా ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అందరం కలిసి పాత కొత్త కలయిక అందరికీ కలిసి పనిచేద్దాం. కొత్తగా వచ్చిన వాళ్లకు కండిషన్స్ ఏం లేవు, నో కండిషన్స్, అన్కండిషనల్ గా చేర్చుకుంటున్నాము. పదవులు ఇది ఇస్తాం అది ఇస్తామని ఏం లేదు. ఆ రోజు మళ్ళా ఆ రోజు వాళ్ళ వాళ్ళ మెరిట్లను బట్టే మళ్ళీ వాళ్ళకు ఓ టికెట్ ఇచ్చినా బీఫామ్ ఇచ్చినా జరుగుతుంది. సో ఇది క్లారిటీ. ఓకే, సో అందరికీ welcome, thank you.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.